macherla పట్టణం నెహ్రూనగర్ టిడిపి కార్యాలయంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ కార్యక్రమంలో నిర్వహించారు. నియోజకవర్గ పరిధిలో వివిధ సమస్యలపై ప్రజా అర్జీలు సమర్పించగా, వాటిని పరిశీలించి తక్షణమే పరిష్కరించాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. సామాజిక పింఛన్లు, వైసీపీ హయాంలో జరిగిన భూదందాలు, భూమి వివాదాలు, పొలం పట్టాదారు పాసుపుస్తకాలు, పట్టణంలో డ్రైనేజ్, రోడ్లు వంటి సమస్యలపై దాదాపు 50 మంది అర్జీలను సమర్పించారు. అలానే ఆంజనేయస్వామి దేవస్థానం మాన్యభూమిని పరిరక్షించాలని ఆర్యవైశ్యులు ఎమ్మెల్యే జూలకంటికి ప్రజా దర్బార్లో ఫిర్యాదు చేశారు. సానుకూలంగా స్పందించిన ఆయన దీనిపై సమగ్ర దర్యాప్తు చేసి నివేదిక సమర్పించాలని రెవెన్యూ శాఖ అధికారులను ఆదేశించారు.
ఏంటి? ఏమైందమ్మా? ఏంటి చెప్పండి.
పొలం ఉంది అయ్యగారు. పొలం ఉంటే మేము కోర్టుకు గెలిచాం. కోర్టు గెలిచినా సరే మాకు రానియట్లేదు.
ఆ?
మా స్థలంలో రానియట్లేదు వాళ్ళు.
ఎవరు మాట్లాడమాకండి. ఇక్కడ వచ్చిన అభ్యర్థులు చెప్పే మాటలు వినబడి.
ఏంటి?
పట్టా ఇచ్చారు.
ఆ?
ఫారెస్ట్లో పట్టా ఇచ్చారు.
ఆ.
అలా ఇల్లు కట్టుకుంటుంటే వద్దంటున్నారు.
ఒప్పుకోవట్లేదా? ఫారెస్ట్ లో అట్లా కట్టకూడదు. నువ్వు రేకుల షెడ్ వేసుకో.
పట్టుకో పెద్దాయన, ఇది పట్టుకో ఒకసారి. అటు చూడు.
దరిద్రం మొహం.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు పెద్దాయన. అటు చూడు. పెద్దాయన.
ఎవరెవరికి గొడవ?
మా స్థలం నాకు సబ్ డివిజన్ చేయమని అడిగాను సార్.
ఎందుకు సబ్ డివిజన్?
ఎందుకంటే బండారు సీన్ వచ్చి దాంట్లో అప్లికేషన్ పెట్టింది. ఆయన స్థలం ఎక్కడ ఉందో చూపించుకుని రమ్మంటే ఫోన్ మీదకి రావట్లేదు. సీఏ గారు నువ్వు సర్వే పెట్టుకుంటే సర్వే కూడా పెట్టుకోలేకపోయాను. నేను జిల్లా రిజిస్టర్ గారికి, కలెక్టర్ గారికి పట్టు పెడితే వాళ్ళు సబ్ డివిజన్ చేయమని ఏడీ సర్వే మేడం గారు చెప్పారు. ఎంఆర్ఓ గారికి, సర్వేర్ గారికి చెప్పారు. అంటే వాళ్ళు కట్టుకోమంటేనే నేను కట్టాను. కానీ వాళ్ళు చేయట్లేదు సార్. వర్క్ ఆపుతున్నారు. ఏం కారణం రాసి ఇవ్వట్లేదు.
ఎంఆర్ఓ macherla.